Welcome to T V triple nine news. Narketpally M R O office S C, S T, B C, E B C, minority విద్యార్థులకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఏడు వేల ఐదు వందల కోట్ల బకాయిలను వెంటనే చెల్లించాలి. నార్కెట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు స్థలం కేటాయించి భవనం నిర్మించాలని బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు మాజీ ఎంపీ ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు బీసీ విద్యార్థి రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోంది రామ్దేవ్ యాదవ్, ఎడ్ల మహాలింగం ఆధ్వర్యంలో నార్కట్పల్లి ఎంఆర్ఓ ముట్టడించి ఆఫీస్కు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో బీసీ యువజన సంఘం ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఎడ్ల మహాలింగం తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల సమస్యలపైన ఆర్ కృష్ణన్న ఆదేశాల మేరకు మరి విద్యార్థులకు రావాల్సినటువంటి మరి ఫీజు బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్లు వెంటనే విడుదల చేయాలని చెప్పి మరి వేలాది మంది విద్యార్థులతో నార్కట్పల్లి మరి ఎంఆర్ఓ ఆఫీస్ భవనం ముట్టడించి తాళం వేయడం జరిగింది. గత నాలుగు సంవత్సరాలకెళ్ళి ఈ ప్రభుత్వం మరి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుండా విద్యార్థులను అరిగోసాలు పెడుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు నేటి ఈ ప్రభుత్వం అది మర్చి మరి మిషన్ కాకతీయ, మిషన్ భగీరథకు లక్షలాది కోట్ల రూపాయలు ఉంటాయి కానీ విద్యార్థుల సమస్యలు తీర్చేందుకు మాత్రం ఈ ప్రభుత్వం దగ్గర ఏడు వేల ఐదు వందల కోట్లు అని మేము అడుగుతున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధున్నా వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యార్థుల సమస్యలపైన ఒక నిపుణుల కమిటీని వేసి వెంటనే విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున మరి ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో రాస్తారోకోలు ధర్నాలు చేసి అగ్నిగుండం చేస్తామని రాష్ట్రాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు మరి విద్యార్థులకు తన మేనిఫెస్టోలో ఏమని చెప్పిండంటే విద్యార్థులకు విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షలు ఇస్తాను. విద్యా భరోసా కార్డు కాదు, ఇంతవరకు ఏది లేదు, అంత శూన్యమైనటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నాడు, మండలానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నాడు, అది లేదు. ఇలా యజమాన్యం ఇలా యజమాన్యం అప్పులు తెచ్చి నడిపించి మరి గతంలోనే యజమాన్యాలన్నీ కాలేలు బంధించి మేము నడపలేము, మాకు ఫీజులు వస్తలే అని చెప్తే ఆర్ కృష్ణన్ననే మరి యజమాన్యాలతో మాట్లాడి భట్టి విక్రమార్క గారు హామీ ఇచ్చిన వెంటనే మరి మళ్ళా కాలేలు తెలిపి విద్యార్థులకు పాఠాలు చెప్తున్నారు. ఇవాళ గిట్లా ఇంతవరకు మరి ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయితే ఇంతవరకు స్కాలర్షిప్ ఇవ్వలే. ఇలా యజమాన్యాలు బంద్ చేసే కాలం ఈ ప్రభుత్వం ఇయ్యని కాలం. ఈ పిల్లలేమో మరి చదువుకున్నటువంటి దీనమైన స్థితిలో ఈ ప్రభుత్వానికి మేము విన్నపించుకుంది ఒకటే, మీరు అన్ని పక్కన పెట్టి విద్య విద్యకు ఆరోగ్యానికి వెంటనే సంక్షేమ నిధులు కేటాయించాలి. మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మొన్న మీరు కేటాయించినటువంటి ఇరవై మూడు వేల కోట్ల బడ్జెట్లో కేవలం జీతాలు ఇస్తందుకే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్లు పోతే మిగతా పదిహేను వందల కోట్లతో ఏమవుతుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఇవాళ మీరే చెప్పినారు మా పిల్లలైతే ఏ విధమైనటువంటి విద్యా బోధన మరి పొందుతుర్రో పేద వర్గాలకి ఇట్లా అదే విద్యా బోధన పొందుతారని చెప్పి మీరు ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన ఏమైనా మీ ఎన్నికల మేనిఫెస్టో మీ విద్యా కానుక మీ యొక్క భరోసా ఏమైందని చెప్పి విద్యార్థులు అడుగుతున్నాం. ఇలా ఇలా ఈ విద్యాశాఖ మంత్రి నియమించి వెంటనే విద్యార్థులు రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఏడు వేల ఐదు వందల కోట్ల బకాయిలను విడుదల చేయాలి. అలాగే సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి, గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలి.
మరి చాలా వరకు సంక్షేమ హాస్టల్ అవసరం ఎంతో ఉంది. ప్రైవేట్ are government కాలేజీలో చదువుతున్న విద్యార్థులు దీనమైన స్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి సంక్షేమ హాస్టల్లో మండల హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో నియమించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున మరి ప్రభుత్వ ఆసుపత్రులు ముట్టడించి ఎక్కడికక్కడ దిగ్బంధం చేసి ఒక్కొక్క ఎంఏ ఎమ్మెల్యేలు ఎంపీలు తిరగనివని చెప్పి హెచ్చరి.